తెలుగు పంచాంగం ప్రకారం శ్రీ విశ్వావసునామ సంవత్సరంలో ఏప్రిల్ 16వ తేదీ ఉత్తరాయణం, మాసం చైత్రమాసం, పక్షం కృష్ణపక్షం, వారం బుధవారం, తిథి తదియ తిథి మధ్యాహ్నం 1:17 వరకు ఉంటుంది. ఆ తర్వాత చతుర్థి తిథి అనగా చవితి ప్రారంభమవుతుంది. నక్షత్రం ఈరోజు అనురాధ నక్షత్రం మరుసటి రోజు తెల్లవారుజామున 5:55 వరకు ఉంటుంది. ఆ తర్వాత జ్యేష్ఠ నక్షత్రం ప్రారంభమవుతుంది. యోగం వ్యతిపాత రాత్రి 12:11 వరకు. కరణం విష్టి మధ్యాహ్నం 1:16 వరకు. భవ రాత్రి 2:22 వరకు. ఈరోజు చంద్రుడు వృశ్చిక రాశిలో సంచారం చేయనున్నాడు. నేటి శుభముహూర్తాలు. బ్రహ్మముహూర్తం తెల్లవారుజామున 4:26 నుంచి ఉదయం 5:14 వరకు. సంధ్యా సమయం సాయంత్రం 6:05 నుంచి సాయంత్రం 6:58 వరకు. అమృతకాలం సాయంత్రం 6:18 నుంచి రాత్రి 8:05 వరకు. సూర్యోదయ సమయం ఉదయం 6:03. సూర్యాస్తమయ సమయం సాయంత్రం 6:28. నేటి అశుభ ముహూర్తాలు. రాహుకాలం మధ్యాహ్నం 12:15 నుంచి మధ్యాహ్నం 1:49 వరకు. గుళికాలం ఉదయం 10:42 నుంచి మధ్యాహ్నం 12:15 వరకు. యమగండం ఉదయం 7:36 నుంచి ఉదయం 9:09 వరకు. దుర్ముహూర్తం ఉదయం 11:51 నుంచి మధ్యాహ్నం 12:40 వరకు. నేటి పరిహారం: ఈరోజు వినాయకుడికి లడ్డూ నైవేద్యంగా సమర్పించాలి. పంచాంగం, జ్యోతిష్యశాస్త్రం, వాస్తుశాస్త్రంలో మీకు ఏదైనా వివరణ కావాలంటే కమెంట్ చేయండి. ఈ సమాచారం నచ్చినట్లయితే లైక్ చేసి ఈ ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.